భూమిపై మనలో ప్రతి ఒక్కరూ సుఖంగా, సంతోషంగా, ఆనందంగా జీవించాలని ఆశిస్తాం. సుఖమయ, ఆనందకరమైన జీవితం కావాలి అంటే మరణాన్ని సదా జ్ఞాపకం చేసుకుంటూ జీవించాలి అంటుంది ఇస్లాం. సృష్టి జీవరాశుల్లో అత్యుత్తమ సృష్టి మనిషి. మనిషి తన జీవిత మర్మాన్ని గ్రహించి జీవిస్తే తన ఈ జీవన పయనం సాఫీగా, సంతోషంగా సాగిపోతుంది. మన ఈ జీవితం శాశ్వతం కాదు. ఇది మనందరికీ తెలిసిన జీవిత సత్యం. పుట్టిన ప్రతి మనిషికి మరణం తథ్యం. పుట్టినప్పుడు ఒంటరిగా వచ్చాం, వట్టి చేతులతో వచ్చాం, ఒంటి మీద బట్టలు లేకుండా వచ్చాం. మరణించాక తిరిగి ఒంటరిగా, వట్టి చేతులతో, ఒంటి మీద బట్టలు లేకుండా వెళ్ళిపోతాం. మరి ఈ చావు పుట్టుకల నడుమ ఈ జీవితం ఎందుకోసమో తెలుసుకొని జీవిస్తే జీవితం సుఖంగా, సంతోషంగా, హాయిగా సాగిపోతుంది. ఒకసారి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం సహచరుడైన హజరత్ అబ్దుల్లా బిన్ ఉమర్ భుజం పట్టుకొని, ప్రపంచంలో నీవు అపరిచిత వ్యక్తిలా లేదా ఒక బాటసారిలా జీవితాన్ని గడుపు అని ప్రవచించారు. అంటే మాతృభూమికి దూరంగా ఒక అపరిచితమైన ప్రాంతంలో ఎలా జీవిస్తాడో అలా మీరు ఈ లోకంలో పూర్తి అగంతకుల్లా, అపరిచిత వ్యక్తుల్లా జీవించాలి. ప్రాపంచిక భోగభాగ్యాలకు దూరంగా, దాని ఆకర్షణలు అందచందాలకు మోసపోకుండా కొన్ని రోజులు గడిపి తిరిగి వెళ్ళిపోండి. ఇక్కడ భోగ విలాసాల వైపు కన్నెత్తైనా చూడకండి. ఇక్కడి ఆకర్షణలో విలీనం అవ్వకండి. ఒక నదిని దాటుతున్నప్పుడు లేదా ఒక రాజమార్గం గుండా ప్రయాణం చేసేటప్పుడు ఎంత జాగ్రత్తగా, అప్రమత్తంగా మనిషి ఉంటాడో మీరు అలానే ఈ ప్రాపంచిక జీవితంలో పరిమిత కాలాన్ని గడపండి. ఏ క్షణాన ఈ జీవిత గడువు ముగిసిపోతుందో తెలియదు. కనుక అనుక్షణం నీతి నియమాలకు కట్టుబడి న్యాయంగా, ధర్మంగా జీవించాలి. మరో సందర్భంలో చనిపోయిన వాళ్లలో నీవు ఒకడిగా భావించు అని కూడా బోధించారు. అంటే మరో క్షణం నాది కాదు, అందుకే ప్రతి క్షణం మంచి పనులు చేయడంలో తొందరపడాలి. సృష్టికర్త అయిన దైవం ఎలా జీవించమని ఆదేశించాడో ఆ ఆదేశాలను పాటిస్తూ ప్రవక్త చూపిన మార్గంలో ఈ జీవన పయనం సాగించాలి. ఈ జీవన పయనం మన ప్రమేయమే లేకుండా బాల్యం, యవ్వనం, వృద్ధాప్యం అనే మజిలీలు దాటుకుంటూ మరణం వైపు వేగంగా ముందుకు సాగిపోతుంది. ఈ జీవన పయనం ముగియక ముందే మరణం తర్వాతి జీవితానికి పనికి వచ్చే పుణ్యకార్యాలు సమకూర్చుకోవడంలో త్వరపడాలి. ఈ క్షణభంగుర ప్రాపంచిక మాయలో పడి శాశ్వత జీవితానికి పనికి వచ్చే పుణ్యాల పట్ల ఏమరపాటుకు గురి కాకుండా జాగ్రత్త పడాలి. మానవ జీవితాన్ని గురించి చెబుతూ అల్లాహ్ ఖురాన్లో ఇలా సెలవిచ్చాడు: బల్తూసిరుల్ హయాత దునియా వలాఖిరతు ఖైరుం వఅబ్ఖా. ఈ ప్రాపంచిక జీవితం శాశ్వతం కాదు. శాశ్వతంగా ఉండే అసలు జీవితం పరలోక జీవితం. మరో చోట యాయుహల్లజీన ఆమనుత్తఖుల్లా వల్ తన్జురు ఖద్దమత్ లిగద్ వత్తఖుల్లా ఓ విశ్వసించిన ప్రజల్లారా, అల్లాహకు భయపడండి. ప్రతి వ్యక్తి రేపటి కొరకు ఏమి సమకూర్చుకున్నాడో చూసుకోవాలి. రేపటి కొరకు అంటే మరణాంతర జీవితం కొరకు. ఒక సందర్భంలో ప్రపంచ పూజారులుగా మారకండి అని కూడా సెలవిచ్చారు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం. ప్రపంచం వెనుదిరిగి వెళ్ళిపోతుంది, ప్రళయం వేగంగా మీకు ఎదురుగా వస్తుంది. ఈ రెండిలో మీరు ప్రతిదానికి సంతానమే. మీరు మాత్రం పరలోకానికి పుత్రులుగా ఉండండి, ప్రపంచ పుత్రులుగా మారకండి. ఈ రోజు ప్రపంచంలో పనిచేసుకునే అవకాశం ఉంది. ఇక్కడ ఎవరినీ ప్రశ్నించడం జరగదు. రేపు ప్రళయ దినాన ప్రతి వ్యక్తి ప్రశ్నించబడతాడు. పనిచేసే గడువు ఎంత మాత్రమూ ఉండదు. అంటే మీరు పరలోక సాఫల్యం పొందడానికి కృషి చేయండి. పరలోకాన్ని మర్చిపోయి మీ శక్తియుక్తులన్నింటినీ ధారపోసి ప్రపంచ సుఖభోగాలకే పాటుపడడం వివేకం కాదు. పరలోక పుత్రులుగా ఉండండి అంటే ప్రళయ దినాన దైవ న్యాయస్థానంలో మనం చేసిన కర్మలన్నిటికీ జవాబు చెప్పుకోవాల్సి ఉంది అనే విశ్వాసంతో పూర్తి నమ్మకం కలిగి దైవాదేశాల మేరకు జీవితం గడపండి అని భావం. ప్రపంచ పుత్రులుగా మారకండి అంటే ప్రపంచ వ్యామోహంలో పడి బ్యాంకు బ్యాలెన్స్లను పెంచుకోవడం, ఆస్తులు కొనుక్కోవడం, అమితంగా సుఖభోగాల్లో చిక్కుకుపోవడం మీ ధ్యేయం కాకూడదు అని భావం.